సంపంగి రెమ్మ పూబంతివమ్మ.
Hello guys, welcome back to my channel Devika's world. ఈ పిండి వంటల సిరీస్లో పార్ట్ త్రీ ఇది. సో రాగానే సాంగ్ వేసాను ఏంటా అనుకోకండి. సో ఈరోజు రెసిపీ వచ్చేసి సంపంగి పువ్వులు. వీటిని ఓన్లీ ఐదంటే ఐదే వస్తువులతో ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను చూడండి. ఫస్ట్ కేజీ మైదా తీసుకున్నాను. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్టు, తర్వాత ఫుడ్ సోడా కొంచెము, ఈ రెండు వేసిన తర్వాత ఉండలు లేకుండా ఫస్ట్ పిండిని కలుపుకోవాలి. ఆ తర్వాత నెయ్యిని కరగదీసి ఇందులో కొంచెం కలుపుకోవాలి. కొంచెం అంటే ఏం కాదండి, ఒక టెన్ గ్రామ్స్ చాలు, సరిపోతుంది. తర్వాత వాటర్ వేసుకొని పూరి పిండిలాగా కలుపుకోవాలి. ఇది కొంచెం మెత్తగా కలుపుకోవాలి, చూసుకోండి, మరి గట్టిగా వస్తే టేస్ట్ బాగా రాదు. ఇది మెత్తగా కలుపుకున్న తర్వాత కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవరు ఈ పిండిని నానబెట్టాలండి. అప్పుడే మనకి ఫైనల్ రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇది అరగంట నానబెట్టుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ సైజే, ఓన్లీ చిన్న సైజే చేసుకోండి ఉండలు అనేవి. మరి పెద్దవి చేసుకున్నా అది మనం ఆయిల్లో వేసేటప్పటికి విడుతుంది కదా, సో తర్వాత పెద్దది వచ్చేస్తుంది. సో అందువల్ల బాగా రాదు. పిండి ఒత్తుకుంటూ ఆ చిన్న సైజు పూరీలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేయాలండి. చూడండి, ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఇది ఎడ్జెస్ కట్ అవ్వకూడదు, ఓన్లీ మిడిల్లోనే కట్ చేయాలి. సో డిస్టెన్స్ అనేది మీ ఇష్టం, ఎంతైనా ఇలా మిడిల్లోనే కట్ చేయాలి. ఎడ్జ్ కట్ అయిపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఇలాగా మధ్యలో ఇలా చుట్టుకుంటూ ఆ ఎడ్జెస్ అనేవి గట్టిగా ఇలా చేసుకుంటూ పక్కన పెట్టేసుకోవాలి. కట్ చేస్తున్నప్పుడు ఎడ్జెస్ వరకు కట్ చేయకుండా చూసుకోండి. ఒకవేళ ఎడ్జెస్ కట్ అయిపోతే కనుక ప్రాబ్లం ఏం అవ్వదు, బట్ పర్ఫెక్ట్ సంపంగి పువ్వు షేప్లో అయితే రాదు. సో అందువల్ల ఓన్లీ ఈ మిడిల్లోనే కట్ చేసుకుంటూ ఇలా రోల్ చేసుకోవాలి చేత్తోనే. ఇలా రోల్ చేసుకొని ఎడ్జస్ట్ కొంచెం థిక్గా అయినంత వరకు ఇలా ప్రెస్ చేసుకోవడమే. సో ఆ కాలం వంటలు చేస్తుంటే ఆ టైంలో వచ్చే ఫీల్ ఎలా ఉంటుందంటే మనం ఎక్స్ప్రెస్ చేయలేము. సో చాలా బాగుంటుంది. మనకి ఇలాంటి పిండి వంటలని తక్కువ మెటీరియల్ అయినా కూడా కొంచెం ఎక్కువ కష్టం ఉంటుంది, బట్ ఫైనల్ ఏదైతే రిజల్ట్ వస్తుందో అది మాత్రం సూపర్ ఉంటుందండి. ఈలోపు అవి చేస్తుంటే ఒక పక్కన పాకం రెడీ చేసుకోవాలి. కేజీ మైదాకి కేజీ షుగర్ తీసుకున్నాను, అదైతే పర్ఫెక్ట్ స్వీట్ అయితే సెట్ అయిపోద్ది. సో తర్వాత వాటర్ వేసుకొని పాకం రెడీ చేసుకోవాలి. పాకం అవుతున్న మధ్యలోనే యాలకులు దంచేసి అందులో వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఆ తర్వాత ఒక పక్కన ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఇది ఏదైతే రెడీ చేసామో పిండి అవి ఇందులో వేసేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాతే వేసుకోండి, లేదు అంటే బాగా రావు, నూనెలో నానిపోతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా నీట్గా ఎలా విడుతున్నాయో ఫ్లవర్ షేప్లో.
మనం అంత పలుచగా చేసాం కాబట్టి ఇది బేగానే వేగిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ మధ్యలో కూడా వేగాలి కదా. సో చూస్తున్నారు కదా, గోల్డెన్ బ్రౌన్ అయితే వచ్చేసాయి. ఇవి ఇలాగా వెంటనే ఆ పాకం ఏదైతే రెడీ అయిందో అందులో వేసేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు వేసుకోవాలి, అప్పుడైతేనే పాకం పడుతుంది వాటికి. ఇలా వేసి కొంతసేపు పాకం మొత్తం వాటికి పట్టిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పాకం మొత్తం డ్రై అయినంత వరకు ఉంచాలండి. ఆ తర్వాత ఒక టైట్ కంటైనర్లోకి తీసుకోవాలి. పాకం మొత్తం డ్రై అయిన తర్వాతే మీకు ఆ స్వీట్నెస్ కానీ ఆ క్రిస్పీనెస్ కానీ కరెక్ట్గా తెలుస్తుంది. మోస్ట్లీ అందరూ తినే ఉంటారు ఈ స్వీట్ని. ఇంకా ఎవరైనా తినకుండా ఉండుంటే కనుక ఇలా చేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. మీకు మీరు ఫ్యాన్స్ అయిపోతారు ఈ స్వీట్కి. సో ఇంకెందుకు లేటు, వీలు చూసుకొని ట్రై చేసేయండి. Thank you for watching. అలానే please subscribe to Devika's world. పిండి వంటల సిరీస్లో తర్వాత వంటకం ఏంటి అనేది మీరు ఎక్స్పెక్ట్ చేసి నాకు కమెంట్ చేయండి.